ప్రవీణ్ బ్రదర్ చనిపోయిన తర్వాత క్రైస్తవులలో జరిగినటువంటి యూనిటీ, ఎంతమంది, ఎన్ని లక్షల మంది బయటికి రావడం అనేది చాలా అద్భుతమైనటువంటి విషయం. ఎంతమంది బయటికి వచ్చేసరికి ప్రభుత్వానికి ఏమి చేయాలనో అర్థం కాక, ప్రభుత్వానికి ఏమి చేయాలనో అర్థం కాక వాళ్ళు ఒక డైలమాలో పడిపోయినారు. డైలమాలో పడిపోయి, సరే వీటన్నిటినీ ఈ రోజు మేము తీసివేయాలంటే ఏమి చేయగలుగుతాము అని ఒక నిర్ణయానికి వచ్చినారు. ఆ నిర్ణయం ఏంటంటే, ఓకే, ఇతన్ని ఒక తాగుబోతుగా చిత్రీకరిస్తే క్రైస్తవులందరూ ఎక్కడికక్కడికి వెనక్కి వెళ్ళిపోతారని వాళ్ళకు ఒక నిర్ణయం తీసుకున్నారు. సో ఈ రోజు ఇమ్మీడియట్ గా కావాల్సింది ఏంటి? కొన్ని మీడియా ఛానల్స్ కావాలి. ఎమ్మటే మూర్తి నువ్వు వెళ్ళు అని చెప్పేసినాడు చంద్రబాబు నాయుడు గారు. ఎస్ఆర్ అని మూర్తి గారు పరిగెత్తారు. ఎమ్మటే సాయి నువ్వు వెళ్ళు అని బీజేపీ చెప్పేసినది. ఎస్ఆర్ గులూమ్ అని సాయి గారు పరిగెత్తినారు. ఇలాగా సాంబా ఇంకా ఒక్కటేంది, ఈ యొక్క ఛానళ్లకు ఇంకా అడ్డు అదుపు లేదు. ఎవరైతే ఈ తెలుగుదేశం పార్టీ ఉన్నదో లేకపోతే బీజేపీ ఉన్నదో వీళ్ళ బానిసలు వచ్చి ఇష్టం ఉన్నట్టుగా మాట్లాడడం మొదలు పెట్టినారు. అయితే విషయం ఏంటంటే, ఇక్కడ జరుగుతున్నటువంటిది మీడియా కేంద్రంగా ఒక వ్యక్తి యొక్క క్యారెక్టర్ ని అసాసినేట్ చేయడానికి ఎంతగా ప్రయత్నం చేస్తున్నారు. సరే, ఒకవేళ ఆయన తాగినాడు అనుకోండి, తాగితే ఒకసారి తాగినాడు అని చెప్పాలి. ఒక్కటేసారి పొద్దుటి నుంచి 100 సార్లు. ఇప్పుడు ప్రపంచంలో ఏ తాగుబోతుడైనా కానీ 400 కిలోమీటర్లు ప్రయాణం చేస్తాడా ఒక 4 ఫుల్ బాటిల్?